అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని మా అమ్మమ్మ నల్లేరు పచ్చడి చేశారు. అలాగే ఎవరైనా తినచ్చు, హెల్త్ చాలా మంచిది, బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్. ఫుల్ వీడియో అయితే చూసేయండి.
ఇది నల్లేరండి, ఇది ఒంటికి చాలా మంచిది. ఈ నల్లేరు తింటే చాలా బలమైన నరాలకి, దుమ్ములకి, ఒంటి నీరసానికి.
ఇది ఇప్పుడు ఇంకో మేము ఇక్కడ పెంచుతున్నాం, మా అమ్మమ్మ వేసారు. ఇది మొన్న వేసింది. ఇదేమొచ్చి ఇక్కడ 3-4 నెలలు అయిపోతుంది. ఎంత పెద్దది అయిపోయింది చూసారా. ఇప్పుడు మా అమ్మ పచ్చడి చేస్తారు.
ఇంట్లో కుండీ పెట్టుకొని కుండీలో వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు.
చిన్న మొక్క వేస్తే చాలు, ఇది చిన్న మొక్క అలా పెద్దది అయిపోద్ది. నన్ను తెంపి ఇప్పుడు మా అమ్మమ్మ పచ్చడి చేస్తారు. ఎలా చేస్తారో చూపిస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకోసే ఆల్రెడీ కిందన కొద్దిగా ఉంది, ఇంకొద్దిగా తెంపుదామని చెప్పి సాకుని తెంపుతున్నాం అనమాట.
నువ్వే మాట్లాడాలి.
నాని మొత్తం అంతా తెంపి
మొత్తం అంత తెంపద్దా?
ఎందుకు కొంచెం చాలు. అంటే ఎలా కట్ చేయాలి చెప్పు మళ్ళీ.
ఇదిగో ఈ గుంపు ఉందా, ఈ గుంపు తప్పించి ఇటువైపు ఇటువైపు ఇలా కోసి ఈ మొక్క తీసుకెళ్ళి మట్టిలో వేసిన మళ్ళీ మొక్క వస్తుంది.
జాగ్రత్త, జారుగుంది చాకు.
ఉంది మళ్ళీ ఇప్పుడే కోసినప్పుడు ఇది ఇలా కోసి మట్టిలో వేస్తే మొక్క వస్తుంది.
కదా, సరే.
ఇంట్లో కుండీలోనే పెట్టుకోవచ్చు. కుండీ వేసి కుండీలో పెట్టుకుంటే బోల్డు పెద్ద వనం అయిపోతుంది.
అప్పుడు ఇప్పుడే మేము అడవుల్లో ఉంటున్నాము. ఇంక మేడంతా మా అమ్మమ్మ అడవి చేసేస్తుంది.
అంటే ముదిరిపోతుంది కదా, ముదిరిపోతుంది కదమ్మా.
అది ఎండిపోయింది చూసి చాలా.
నేను చెట్టు పట్టుకెళ్ళిపోతాను మా ఇంటికి.
అలాగే ఇది ఇంకా చిన్నదే, ఇది తీసుకెళ్ళు.
చాలా
చూడు, ఆ కిందన ఎక్కువ ఉంది. అది చిన్న కోసినప్పుడు చిన్న ముక్కలు సరిపోతాయి. ఇది దురద ఏమైనా వస్తుందా ఈ ఆకు? ఇది
అలా పట్టుకో పర్లేదు. చేతులు నూనె రాసుకొని ఈ ముక్కలు ఇది ఇలా అక్కడ చూపిద్దాం ఎలా తీయాలో.
ఆహా, ఇది దురద ఏది కదా అంటున్నాను.
ఇదే రాదు ముక్కలు, అదే బీరకాయ పీసు లాగా తీస్తే ములంకాయల పీసు కానీ బీరకాయ పీసు కానీ అలా తీసినప్పుడు ముందు నూనె రాసుకొని అది తీయాలి.
దా అయితే
నాకు ఎప్పుడో రాదు, వాగడం మట్టుకు వాగేస్తాను.
కిందకెళ్ళి ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది మా మామ బయట నుంచి తెంపారు. మా అక్కల ఇంటికి వచ్చిన దారిలో దొరికితే తెంపారు. ఇవి ఇప్పుడు తెంపినవి ఇవి. ఇప్పుడు మా అమ్మమ్మ పచ్చడి చేస్తారు. ఎలా వాళ్ళు చెప్పు.
అవును, తయారు చేయండి. తయారు చేశాక మళ్ళీ ఆ పొయ్యి దగ్గరికి వెళ్తాడు, అవి ఏటేటి వేస్తారో అవి చెప్తారు.
అవును, ఇది ఎలా కోయాలి చెప్పు నానే.
ఇది
అవును, నువ్వు ప్లేట్ తెస్తా నాకు.
ఇవి తీసేయాలి, ఇవి తీసి పడేయాలి.
ఆకు తరమ ఆకు చట్నీలు వేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. ఈ లేత కాళ్ళు అయితే ఇలా ఇరిపి ఇదిగో ఇలా
కిందకెట్టు కొంచెం.
లేత చెట్టు అయినా ఏరు వస్తుంది.
ఏ
ఇగో ఇలా తీసుకోవాలి. ఇలా నార
అదే ములంకాడ పీస్ తీసినాడుగా, ములంకాడకు వస్తుంది కదా.
ములంకాడ పీస్ తీసినట్టుగా తీసి
చిన్న కట్ చేయకూడదా?
చేసుకోవచ్చు. ప్రస్తుతాన్ని చూపిస్తున్నాను, ఆ తర్వాత అవి కట్ చేసినప్పుడు చూపిస్తాను.
నాకు ఎలా
ఇగో ఈ గుంపులు ఉన్నాయి, ఈ గుంపు ఉందా, ఇక ఈ ముళ్ళు ఇవి ఉన్నాయా?
ఇరిగితే ఇరిగిపోతుంది.
ముద్రదైతే కత్తి తిరగేసాను.
చూడు జారుగుంది అదే.
ఇవి బీరకాయ పీస్ తీసినట్టుగానమ్మా ఇలా తర్వాత ముక్కలు కూడా చూపిస్తాను. ముందు తీయడం చూపించు.
ఇప్పుడు ఇవన్నీ ఒలిసి మీకు ఎలా చేయాలో పచ్చడి మొత్తం చూపిస్తాము. ఇప్పుడు ఈ వీడియో అంతా తీయాలంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇప్పుడు ఇద్దరు ఒలిసి అప్పుడు చూపిస్తాను. నేను చూసారా వీళ్ళిద్దరు స్కూల్ సెలవు మా బాబు బొమ్మలు గిమ్మలు చదువు క్యావరేస్దా దిశాన్.
అన్ని రమ్మను రాసుకోమని ఇద్దరు నిన్న.
ఒకసారి మళ్ళీ ఇదంతా కట్ చేసేసుకొని కొద్ది గోరువెచ్చని నీటిలోని కడిగేసుకుని, ఎందుకంటే చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి కదా.
గోరువెచ్చని నీళ్ళు అవసరం లేదు, 2-3 సార్లు కడిగే చాలు.
అవును, గోరువెచ్చని నీళ్ళు అయితే కొంచెం ఉండి
నీళ్ళు వేయకూడదు, దురద చచ్చిపోతాం,
నే దురద వస్తుందా
దురద వస్తుంది. అందుకే నూనె రాసుకోమన్నాను నీ చేతికి.
నాకు ఏగో ఇలా పురుగులే ఉంటే చూసుకోండి.
ఆకు శుభ్రంగా కోసిన తర్వాత కడుక్కోవాలి. ఫస్ట్ ఈ ఆకంతా ఇది తేగానే నీళ్ళలో శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత ముక్కలు కోసి నీళ్ళేసి నీటిలో పెట్టి 2-3 సార్లు కడగాలి. ఇరిగిపోయిన దెబ్బలకి, దుమ్ముల నొప్పులకి
పురుగు అంటే దెబ్బలు ఏమైనా తగిలినప్పుడు దుమ్ములకి చాలా మంచివి అన్నమాట నల్లేరు.
ఇది అంత వాడితే డాక్టర్లు కూడా చెప్పారు.
దీని పేరు చెప్పలే కదా, నల్లేరు, నల్లేరు ఆకు అంటారు కదా, ఇదే నల్లేరు చెట్టు. చిన్న కొమ్మేస్తే మొత్తం అంతా వస్తుంది అనమాట. ఇది ఎక్కడ
దడి కింద వేసుకోవచ్చు, ఇంట్లోనే వేసుకోవచ్చు, పాదులాగా ఎక్కించుకోవచ్చు.
ఇంత ఇంత ఈ చిన్న మొక్క ఇలా ఇలా పెట్టేస్తే వచ్చేస్తుంది అనమాట.
ఇంట్లో గోళాలు వేసుకొని అలా మెట్లకి దడిలాగా వచ్చేస్తుంది తెలుసా, ఏది రానివ్వదు, అంతా దడి దడి. ఒక కర్రలు పాతేస్తా, నాలుగు కర్రలు పాతేసి దడేస్తారా, దానికి తగిలించనుకో అదే అల్లుకొచ్చేస్తుంది. పప్పుచారులో కూడా వేసుకోవచ్చు. ఇలా ఈళ్ళు తీసేసి తర్వాత చిన్న ముక్కలు కోసి కూర కూడా వండుకోవచ్చు, చట్నీ కూడా చేసుకోవచ్చు, చారు కూడా చేసుకోవచ్చు.
మీకు అవి కావాలంటే మీరు కింద కామెంట్ చేయండి, మా అమ్మమ్మ చేస్తారు ఎలా వండాలి ఏంటని. లేకపోతే మా అమ్మమ్మ చెప్తే నేనైనా వండుతాను.
అయితే ఇలా ముందు బాగా కడిగేసుకోవాలి. మనం ఇది కడిగే ముందు చేతికి ఆయిల్ రాసుకొని కోసుకోండి. ఇప్పుడైతే మాకు దురదలు వస్తున్నాయి చేతికి. ఇప్పుడైతే మేము కడిగేసుకున్నాము. తాలింపు సామాన్లు చూసేయండి ఒకసారి. ఇక్కడ జీలకర్ర 3 టేబుల్ స్పూన్లు, ధనియాలు, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు, ఎండుమిర్చిలో ఒక 5 తీసుకోండి.
నువ్వులు.
ఆ నువ్వులు తీయలే. పచ్చిమిర్చిలు కారం తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టేసుకోండి. నానబెట్టినా పర్లేదు, డైరెక్ట్ వేసుకున్నా పర్లేదు. నువ్వులు 2 గుప్పులు తీసుకున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు ఉంటే వేసుకోండి ఇందులోని. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుంటున్నాను.
ఎందుకు చితపలేదు ఎందుకు
అమ్మ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు తెలుసుకుంటున్నావు సాయిబాబులో చెయ్యి. ఇలా వేయించేసుకోండి. మేము ఇప్పుడు మర్చిపోయాము పచ్చిమిర్చి ఇరపడం, లేకపోతే తుల్లిపోతాయి. ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు మనము దీని పేరైతే నేను మర్చిపోయాను, నల్లేరు వేసుకోవాలి.
నల్లేరు
చెప్పు.
ఇది తగినంత, అది తగినంత కారం.
అదే చూసుకొని వేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే కొబ్బరికాయ కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరికాయ అయినా పచ్చి కొబ్బరికాయ వేసుకోవచ్చు.
పచ్చిదే
పచ్చివేనా? పలుకులు కూడా వేసుకోవచ్చు.
కావాలంటే టమాటా.
మేమైతే ఎలాగే తింటాము. ఇంకా అవన్నీ వేసుకుంటే దీని రుచి తగ్గిపోద్ది అనమాట. అందుకే డైరెక్ట్గా ఇలా చేసుకుంటాం.
కొబ్బరి వేసిన తర్వాత కావాలంటే ఇంకోసారి చేసుకుంటాడు టమాటా.
టమాటా అయినా వేసుకోవచ్చు కదా, వేసుకోవచ్చు అంత మా అమ్మమ్మ చెప్తున్నారు. ఇప్పుడు ఇందులోని వేసేసుకోండి. అయినా ఇది ఫస్ట్ బాగా కలుపుకోవాలి, అదే కడుక్కోవాలి. మాకు చేతులు దొరకలు వచ్చేస్తున్నాయి.
పట్టు.
ఆయిల్ కలిపినాను. ఆ చింతనైతే పట్టుకోదు. ఇది పచ్చివాసన ఏం పోవాలా? ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి మూత పెట్టి. చింతపండు ఇప్పుడే వేయాలా తర్వాత వేయాలా?
వేగాలి.
ఇది వేగిన తర్వాత ఉప్పు కారం ఏమైనా వేస్తారా? ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకోండి. సాల్ట్ అయినా కల్లుప్పు, అదే రాక్ సాల్ట్ అంటారు కదా, అవైనా వేసుకోవచ్చు. కారం ఇది అక్కడ ఉంది
కారం లేదు. పసుపు.
పచ్చడి డబ్బా ఇదిగో ఇది ముందు. ఈ పచ్చడి దొండకాయ పచ్చడిలాగే ఉంటుందండి. రుచి ఏం చేదుగా రాదు, ఏమి రాదు. దొండకాయ పచ్చడి అయితే ఎలా చేసుకుంటారో అలాగే ఉంటుంది. దొండకాయ బీరకాయ చట్నీ అంటారు కదా, బీరకాయ తొక్కుతో చేస్తారు, అలానే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని పసుపు కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించేసుకోండి.
వేగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైన తర్వాత మిక్సీ పట్టించుకోవడమే.
తర్వాత తాలింపు పెట్టుకో.
తర్వాత తాలింపు కూడా చూపిస్తున్నాను, చూసేయండి.
ఇలాగ మీకు నచ్చకపోతే టమాటీ కూడా వేసుకొని చెయ్యొచ్చు.
టమాటీ కూడా వేసుకోవచ్చు అంట, విన్నారు కదా, టమాటీ వేసుకోవచ్చు, పల్లీలు, అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు.
లేదు అంటే కొబ్బరి, పచ్చి కొబ్బరి వాటికి ఒక కొబ్బరికాయలో సగం ముక్క.
ఇప్పుడైతే చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేస్తాను, చూసేయండి. ఇదిగోండి పచ్చడి అయితే ఇలా రుబ్బేసాము. ఇప్పుడు ఇక్కడ పోపుకి వేరే గిన్నెలోని ఆయిల్ కొద్దిగా వేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ పౌడర్ వేయండి, ఒక అర స్పూన్ వరకు సరిపోతుంది.
చెప్పు, నేను కూడా వేస్తాను.
చాలు నాని, చాలు దిశ. ఇప్పుడు ఈ పచ్చడి కూడా వేసేసుకుందాం. నాని ఏవా
నూనె సరిపోదు, నూనె చాలదు. నువ్వు యాగని
వేగితే మాడేస్తుంది అక్కడ. ఇంకా వెయ్యి ఇలా పప్పు చేతి అవడానికి అవ్వదు.
నూనె సరిపోదమ్మా.
ఇక్కడ ఇలా మిగతా పచ్చడి అంతా వేసుకొని ఇది నిల్వ ఉంటుంది పచ్చడి. పచ్చడి నిల్వ ఉంటుందా?
ఉంటుంది, నూనె ఎక్కువ వేసుకుంటూ ఉంటుంది.
పచ్చడి చిన్న మంటలో పెట్టాము. ఇప్పుడు పక్కన అన్నం కూడా అయిపోయింది. మీకు టేస్ట్ కూడా చేసి చెప్తాను. లిగ్దిల్. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇవి నెయ్యి ఉంటే బాగున్నాయి, నెయ్యితోనే వేసుకుందంటే కలిపి అన్నం
నూనె లేదా? నూనె లేదా? పెట్టేసావా స్టవ్?
స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మా అమ్మమ్మ అయితే కలుపుతున్నారు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో వేడి వేడి అన్నంలో. తిను ఫస్ట్, పాప తింటుంది. బిస్మిల్లా బోల్. పిల్లలు కూడా పెట్టచ్చు.
లేదమ్మా, నువ్వు పెట్టు.
చట్నీ కిలాతు నీకు నేనే తినిపించను. మా బిస్మిల్లా మన అజా బిస్మిల్లా ముగ్గురం మీద పండు ఎక్కువ వేసుకున్నాం కదా, బాగుంది.
పెద్దోడు అయిపోయాడు కదమ్మా.
ఎవరే
వేసుకోవాలి.
వేడి
నేను వేసుకోవాలంటే ఇక్కడ
లేదు మినిట్ రే నాని బూకులతే నేను తిన్ననే ఏ దే దో మినిట్ రే
ఉండమ్మా, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను. నీ ఇంట్లో నీ దగ్గర నేను
చేయమి తీసాం మనకు దూరం. బాగుంది, పుల్ల పుల్లగా ఉంది, బాగుంది. అలాగే ఉంది. బీరకాయ పచ్చడి ఉందా? బీరకాయ పచ్చడి లాగా ఉందా?
అలాగే ఉంది.
బబితా బువ్వా. వీడియో మీకు నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
ఫస్ట్ చెప్పేసి
మా మనవరాలు చెప్తుంది, ఆలోచించండి.
బాబా ఆకలేసేస్తుంది, అందుకే తినేస్తుంది.
వాళ్ళ అమ్మమ్మకి రాలేదు చెప్పడం.
బాబా బూబకా. సో మీరు ట్రై చేయండి, చాలా బాగుంది పచ్చడి మాత్రం.
దానన్నా
బీరకాయ పచ్చడి లాగా ఉంది, చేదు కూడా లేదు అసలు. మళ్ళీ పీచు ఉంది కదా, పీచుతో పామాను అనమాట.
ఏది దురద.
అప్పుడు దురద తగ్గిపోయింది. చాలా మళ్ళీ తింటాను తిని.
దా నాన్న.